చిరునవ్వులొలుకు పెదవులు కరుణామృత వృష్టి గురియు కన్నులు శ్రీలన్ బురుడించు కర్ణయుగళము వరసంపగి గేరు ముక్కు వర్ణించుకొంటి మదినిడి నోట వర్ణించుకొంటి. చిరుత గడ్డవు వంపు చిన్నారి నొసలును చిరుత గడ్డవు వంపు చిన్నారి నొసలును మరి మారి చూచినే మురిసి కన్నులు మూసి వర్ణించుకొంటి మదినిడి నోట వర్ణించుకొంటి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ సద్గురు మానసిక స్తోత్రం పరిపూర్ణ దర్శనాచార్య సదానంద శ్రీ యిలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారి రచన. అందులో ఈరోజు మూడవ పద్యం. గురుదేవా, మీ మూర్తి స్వరూపాన్ని ఏమని వర్ణించగలనయ్యా, ఎంతని వర్ణించగలను? సాటి లేనటువంటి నిరుపమానమైనటువంటి రూపమయ్యా మీది. అది నాకు మాత్రమే కానవచ్చే రూపం గురుదేవా. అది మూర్తి భవించినటువంటి మీ శరీరాన్ని గూర్చి నా మదిలో నా వాక్కులో ఏమని వర్ణించుకుంటాను అంటే, అది ఆ సొంపైన కనులకు ఇంపైనటువంటి రూపం, చిరునవ్వులొలుకు పెదవులు ఏనాడు కూడా ఆ పెదవుల మీద దరహాస చంద్రికలు తప్ప వేరేటివి చూడలేదయ్యా. ఎప్పుడూ నగుమోముతో ఆ ఆనంద వర్షాన్ని, అమృత వర్షాన్ని కురిపించేందుకు ఉవ్విళ్ళూరేటువంటి ఆ పెదవులు ఏవైతే ఉన్నావో అవి నాకు కాంతి పుంజాలయ్యా. అవి నిరంతరం కూడా చక్కనైనటువంటి చిరునగవుతో నా మదిలో మిమ్ము నిలుపుకున్నానయ్యా. అంతేకాకుండా గురుదేవా, కరుణామృత వృష్టి కురియు కన్నులు, ఆ నేత్రములు ఎలా ఉంటాయంటే గురుదేవా, కరుణను వలకపోస్తూ ఉంటాయి. ఆ నేత్రములలో ఏనాడు కూడా తీక్షణమైన చూపులు ఉండవు. అవి సరైనటువంటి చూర్కులవి. శిష్యునకు సంజ్ఞ అందించటమే వాటి పనిగా ఉంటాయి. దృశ్యమయమైనటువంటి జగత్తుని అదృశ్యం చేసేటువంటి చూపులయ్యా అవి. నిరంతరం కూడా కరుణామృతాన్ని వర్షిస్తూ ఉంటాయ్యా మీ నేత్రాలు. ఇంకా శ్రీలన్ బురుడించు కర్ణయుగళము, ఆ మీ కర్ణయుగళము మీ గురుదేవుని బోధలు విని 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 సర్వ సంపదలు సర్వ సౌభాగ్యములు ఏవైతే ఉన్నావో ఏవి ఇక్కడ గురుని బోధే సంపద, నిజ గురు మర్మమే సౌభాగ్యం. అలాంటి వాటితో నిండినటువంటి కర్ణయుగళమయ్యాది. ఒక చెవిలో విని ఒక చెవిలో వదిలిపెట్టేటువంటి విధానం కాదయ్యా. ఆ మస్తిష్కంలో శివరామ దీక్షిత బోధ ఆశాంతము నిండి ఉన్నదయ్యా. ఇంకా గురుదేవా, వరసంపంగిగేరు ముక్కు వర్ణించుకొంటి, ఆ నాసికం నవమౌక్తికాన్ని ధరించినట్లుగా సంపంగి పుష్పము ఎలా ఉంటుందో అలా ఉంటుందయ్యా మీ నాసికం. ఆ నాసికాగ్రమణ దృష్టి నిలిపినటువంటి మహనీయులయ్యా మీరు. నాసికాగ్రములో ఏమున్నదో తెలిసినటువంటి వారయ్యా మీరు. అలాంటి దానిని నేను వర్ణించుకుంటూ ఉన్నానయ్యా. అది నిజముగా నా పుణ్యోదయం గురుదేవా. ఇంకా గురుదేవా, మదినిడి నోటా వర్ణించుకుంటీ. ఇవన్నీ కూడా ఎక్కడ నిలుపుకున్నాను నేను? నా హృత్పీఠములో నిలుపుకున్నాను. నా మదిలో మీ రూపము తప్ప వేరే రూపం కానరావటం లేదయ్యా. మిగిలినటువంటి దృశ్యమంతా అదృశ్యమైనటువంటిది. అలా అయింది నాకు.
గురుదేవా, చిరుత గడ్డపు వంపు చిన్నారి నొసలును మరి మరీ జూచినే మురిసి కన్నులు మూసి వర్ణించుకుంటే, ఇదంతా నేను నా నేత్రములు తెరచి మిమ్ము దర్శించటం లేదయ్యా. నా నేత్రములు మూసుకొని నా మదిలో ఆలోచించుకొని నాలో మీ రూపం ప్రత్యక్షంగా అపరోక్షమైనటువంటి విధానము ఏదైతే ఉన్నదో దానిని వర్ణించుకుంటూ ఉన్నానయ్యా నేను. అంతేకాని ఈ మాంసమైనటువంటి దేహం గురించి నేను చెప్పట్లేదయ్యా. చిరుత గడ్డపు వంపు, చిన్న గడ్డం, ముద్దులొలికే గడ్డము. ఇంకా అది ఎలా ఉంటుందంటే అత్యంత వేగవంతమైనటువంటి చిరుత ఏదైతే ఉన్నదో అది గడ్డాన్ని ఎలా కదిలిస్తుందో అలాంటి గడ్డపు వంపయ్యా అది. చిన్నారి నొసలును ఎలా ఉంటుందది, ఆ పాలభాగం దాని మీద ఉండవలసినదంతా ఉన్నది. ఎందుకంటే గురుదేవా, నా పాలభాగమున భూతి పూసి ఏదైతే వ్రాత అనేటువంటి భ్రమలో ఉన్నానో దానిని తుడిచినటువంటి మానవులయ్యా మీరు, అది లేకుండా చేసినటువంటి వారు. ఈ విధి వ్రాత అనబడేటువంటిది లేనిదని, అది భ్రాంతి అని నాకు తెలియజేసినటువంటి వారు. అలా మీ యొక్క నొసలు, ఆ నొసలును ఒక్కసారి దర్శిస్తే చాలయ్యా, సమస్త బోధ నాకు అవగతమవుతుంది. ఇవన్నీ కూడా గురుదేవా మరీ మరీ చూచి, ఒక పర్యాయం కాదయ్యా, ఇది నిరంతరం చూస్తూ చూస్తూ చూస్తూనే ఉన్నానయ్యా. మురిసిపోయానయ్యా, నన్ను నేను మరచిపోయానయ్యా. అలా మురిసి గురుదేవా కన్నులు మూసి వర్ణించుకుంటే ఇక్కడ పరిపూర్ణ దర్శనాచార్య సదానంద యిలపకుర్తి వెంకటరామచంద్రరావు గారు వారి గురువు గారైనటువంటి అచలర్షి దయానంద పొన్నాల రాజయోగి గారి దివ్య స్వరూపాన్ని ఎలా దర్శించారో, పరిపూర్ణ నిజగురు మహనీయులైనటువంటి అశరీరులను మనం ఎలా దర్శించాలి అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. ఇక్కడ బాహ్య సౌందర్యాన్ని గురించి కాదు, ఇక్కడ మనలో గురువు ఎలా మన మది అనే వేదిక మీద ఎలా ప్రతిష్ఠింప చేసుకోవాలి, ఎక్కడ కూడా చిన్నిపాటి మాలిన్యం కూడా లేనటువంటిది నిజ గురుదేవుని యొక్క ఆ దివ్య మూర్తివంతమైనటువంటి ఆ సౌష్ఠవం ఏమీ లేనటువంటి అష్టతనువులకు మీరినటువంటిది అది. అది చూసిన వారికే, అలా దర్శించినటువంటి వారికి మాత్రమే సాధ్యమయ్యేటువంటిది. అందుకే మరీ మరీ చూచి నే మురిసి కన్నుల మూసి వర్ణించుకుంటి, మది నిడి నోట వర్ణించుకుంటి. అలా దర్శించాను కాబట్టి ఈరోజు నేను నోటితో అనగలుగుతూ ఉన్నానయ్యా. ఆనందంగా చిరునవ్వులు తాండవిస్తూ ఉండేటువంటి ఆ అధరములు కానీ, అలానే కరుణామృత దృష్టిని వర్షించేటువంటి ఆ నేత్రములు కానీ, శ్రీరం బ్రుడించేటువంటి కర్ణ యుగళము కానీ, సంపంగి కూడా అసూయ చెందేటట్లుగా ఉన్న మీ నాసికాగ్రము కానీ, ఇక చిరుత గడ్డపు వంపుతో ఉండేటువంటి ఆ గడ్డము కానీ, ఆ పాలభాగం కానీ, ఇలా నేను నా మదిలో నిలుపుకున్నాను గురుదేవా అని అంటూ ఉన్నారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.